idtv ప్రేక్షకులకు నమస్కారములు. శ్రీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం శ్రీ విశ్వవాసునామ ఉగాది రాశి ఫలాలు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు లలిత ఉపాసకులు, వాస్తు పండితులు, జ్యోతిష్య శాస్త్ర శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు. వారిని అడిగి శ్రీ విశ్వవాసునామ సంవత్సర రాశి ఫలాలు తెలుసుకుందాం. నమస్కారం గురూజీ గారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం మిథున రాశి వారికి జాతకరీత్యా స్థితిగతులు ఎలా ఉన్నాయంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ, మిథునం వారికి ప్రస్తుతం కుజ ప్రభావం ఎక్కువగా ఉంది. సిక్స్త్ లార్డ్ పూర్వజన్మ కర్మకారకుడి యొక్క ప్రభావం లగ్నం మీద ఉంది. ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం అప్పులు చేయాల్సిన పరిస్థితి రావడం, స్ట్రెస్ ఉండడం, కాంపిటేటర్స్ నుంచి కొంతవరకు స్ట్రెస్ ఎదుర్కోవడము, శత్రువుల గురించి కొంతవరకు స్ట్రెస్ పడడం అనేటువంటిది ఉన్నాయి. అయితే ఈ లగ్నంలో కుజుడు, నాలుగో స్థానంలో కేతు ఎప్పుడైతే ఉన్నాడో, ఈ లగ్న చతుర్థాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా ఇవి ఈ కేతువు నాలుగులో ఉన్నందుకు ఇది కొంచెం పర్టికులర్గా రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారికి, వ్యవసాయం చేసేవారు కొంచెం జూన్ వరకు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కేతువు మారే వరకు. జూన్ తర్వాత వీళ్ళు ఏదైనా అగ్రిమెంట్స్ రాసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మనం ఎక్కడైనా జాబ్ అగ్రిమెంట్స్ను లేకపోతే ఏదైనా బిజినెస్ అగ్రిమెంట్ రాసుకుంటాం కదా, అక్కడ నుంచి ఆ అగ్రిమెంట్స్ విషయంలో మెయిన్గా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇక్కడ గురువు ఎలాగో లగ్నంలోకి వస్తున్నాడు. కుజుడు జరిగిపోయిన తర్వాత లగ్నంలోకి వచ్చేటువంటి గురువు కాస్త ఉద్యోగ అవకాశాలని, అందులోని ముఖ్యంగా బ్యాంకింగ్ రంగాలు, బంగారం సంబంధించిన బిజినెస్లు ఏమైనా ఉంటాయి కదా, అటువంటి వాటిల్లోని, అదేవిధంగా టీచింగు, ట్రైనింగు, ఇట్లాంటి కన్సల్టెన్సీ సెంటర్స్ ఇట్లాంటి వాటికి తోడ్పడుతున్నాడు మిథునం వారికి. అదేవిధంగా వీళ్ళు వద్దన్నా సరే అవతల వాళ్ళ నుంచి ఒత్తిడి, వివాహం కోసం ఒత్తిళ్ళు కూడా పెరుగుతాయి. ఎందుకంటే సప్తమాధిపతి ఎప్పుడైతే రాశిలోకి వచ్చేసాడు అది. అదేవిధంగా వీళ్ళకి ఒక జూన్ తర్వాత ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునే యోగం కూడా ఇస్తుంది ఈ గ్రహస్థితి అనేటువంటిది.
జూన్ వరకు జాగ్రత్తగా ఉండాలంటారు.
జూన్గా ఉండాలి. జూన్ తర్వాత ప్రాపర్టీ తీసుకునే యోగము, కొత్త కోర్సెస్ చేసేటువంటి యోగము, తల్లిగారికి సంబంధించిన ప్రాపర్టీ ఏదైనా లిటిగేషన్స్లో ఉన్నవి క్లియర్ అవ్వడం, ముఖ్యంగా తల్లిగారికి సంబంధించింది, ఎందుకంటే సప్తమం ఇస్ తల్లిగారి ఆస్తి, అటువంటి యోగం అనేటువంటిది ఉంది. అదేవిధంగా కాస్త ఉద్యోగ రీత్యా మాత్రం కాస్త ఎక్కువ చేంజెస్ ఉంటాయి. అంటే ఒకే దగ్గర ఉండకుండా రకరకాల మార్పులు, లేదా రెండు ఉద్యోగాలు చేయాలనుకోవడం, ఇక్కడ ఏదైనా ఒక ఫుల్ టైం చేస్తే ఇంకో దగ్గర పార్ట్ టైం చేయడము. ఎందుకంటే మనకి డియోల్ సైన్ అవుతుంది వీళ్ళకి, దశమ స్థానం అనేది అట్లా ఉంటుంది. అయితే వీళ్ళకి ఫైనాన్షియల్గా గ్రోత్ ఇంకా బాగా రావాలి అంటే గౌరీదేవి యొక్క అష్టోత్తరం చదువుకోవడం మంచిది. వీళ్ళు రెగ్యులర్గా చేయవలసినటువంటి దేవతారాధన ఏం చేసుకుంటే బాగుంటుంది అంటే లలితా అమ్మవారి నామాలు ఎక్కువగా చేసుకోవాలి. దశమంలో శని ఉన్నందుకు ఈ కెరీర్ విషయంలో ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయై నమః అనే నామం అద్భుతంగా పనిచేస్తుంది వీరికి. అది మెయిన్గా చేసుకుంటున్నారు. వీలున్నప్పుడల్లా కూడా కాస్త శ్రీమాత్రే నమః అనుకోవడం చాలా మంచిది.
గురువుగారు, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం మిథున రాశి వారి మ్యారిటల్ లైఫ్ ఎలా ఉండబోతుంది అంటారు?
వీళ్ళు వద్దనుకున్న అసలు అవతల వాళ్ళ నుంచి కొంత ఒత్తిడి, అంటే ఏదో సంబంధం చూసి వస్తారు, వాళ్ళు ఏమిటంటే ఇంకా చెప్పట్లేదు ఏంటి, మీరు ఎప్పుడు చెప్తారు, ఎప్పుడు చేసుకుంటారని కొంచెం వాళ్ళ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది వీరికి. అదేవిధంగా సంతానం కోసం చేసే ప్రయత్నం కూడా కొంతవరకు ఫలిస్తుందని చెప్పుకోవాలి ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే. అయితే ఇక్కడ కొన్ని షేర్ మార్కెట్ ఈ ఫ్రెండ్స్తోని కొంత జాగ్రత్తగా ఉండాలి ప్రధానంగా. ఎందుకంటే మీకు దశమ స్థానంలో గ్రహాలు అధికంగా ఉన్నప్పుడు కెరియర్ సంబంధించినవి ఈ బిజీలోకి వెళ్తూ ఉంటారు. ఈ సమయంలో వీళ్ళు అనవసరంగా ప్రేమ వ్యవహారాలను, ఫ్రెండ్స్ అనో, షేర్ మార్కెట్ రిలేటెడ్ అనో ఇట్లాంటి వాటికి వెళ్తే అనవసరంగా ఇదంతా మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది వీళ్ళ లైఫ్ అనేది. ఏ గ్రహాలు ఎక్కడ అధికంగా ఉంటే దానికి సంబంధించిన కర్మలోకి జీవుడు ఎంటర్ అయితేనే బాగుంటుంది వాళ్ళకి, గుర్తుపెట్టుకోండి.
గురువుగారు, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం మిథున రాశి వారి యొక్క హెల్త్ ఎలా ఉండబోతుంది అంటారు?
ఆరోగ్యపరంగా చూసుకుంటే వేడి చేయడం ఎక్కువగా ఉంటుందమ్మా వీళ్ళకి, హీట్. ఎందుకంటే కుజుడు ఆరో అధిపతి కదా, రోగకారకుడు అయ్యాడు. అండ్ రాశిలో ఉన్నందుకు కొంచెం హీట్ ఉండడము, నిద్ర పట్టకపోవడము, లేనట్లయితే బాడీ పెయిన్స్ ఉండడము, ఎందుకంటే కుజుడు పెయిన్స్కి కారకుడు అది. అయితే ఈ విశ్వవసు నామ సంవత్సరం 2 నెలలు కూడా కొంత కుటుంబ సభ్యుల్లో అనవసరమైన శత్రుత్వాలు పెట్టుకోకూడదు. వీళ్ళకి కొంచెం పళ్ళకి సంబంధించింది ఏదైనా కొంత లాగడము, ఎందుకంటే ధనస్థానంలోకి మౌత్ నోటికి స్థానంలో కుజుడు ఎంటర్ అవుతున్నాడు కాబట్టి ఇటువంటి ఫలితాలు అధికంగా ఉంటాయి.
గురుగారు, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం మిథున రాశి వారి యొక్క ఫినాన్షియల్ లైఫ్ ఎలా ఉండబోతుంది అంటారు?
బిజినెస్ అంటేనమ్మా ఒకటేనమ్మా, ఏం లేదు. ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఈ యొక్క రాశి వారికి ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా సరే ఈ రాశికి వారికనే కాదు, బిజినెస్ రిలేటెడ్ యోగం ఫస్ట్ ఉందో లేదో తెలుసుకోవాలి. బిజినెస్ అనేటువంటిది వాళ్ళు పర్సనల్గా యోగం, అది కామన్గా వీళ్ళకు ఉందనుకోండి, సెకండ్ లార్డ్ చంద్రుడు కదండి, నాకు ఫుడ్ బాగుంటుందేమో అని పెట్టేసుకుంటారు. ఈ మిథున లగ్నం వాళ్ళు కావచ్చు, కన్యా లగ్నం వాళ్ళు కావచ్చు, కాస్త సెకండ్ లార్డ్ బుధుడు కదండి, లేకపోతే లాభాధిపతి బుధుడు చంద్రుడు కదండి, సెకండ్ లార్డ్ చంద్రుడు కదండి అనుకుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ధనాన్ని ఇచ్చేవాడు చంద్రుడు అయినప్పటికీ కూడా మీకు ఫుడ్లో రావాలని 100% గ్యారెంటీ లేదు. ఎందుకంటే ఆ చంద్రుడు ఎంత స్ట్రెంత్గా ఉన్నాడు ఇది చూసుకోవాలి. కానీ వీళ్ళకి సహజంగానే మిథున లగ్నం వాళ్ళకి కాస్త బిజినెస్ ఐడియాస్ ఎక్కువగా ఉంటాయి, బుధుడు కదా. సర్వసాధారణంగా వీళ్ళకి ఏం చెప్తామంటే నడిచే వికీపీడియా అంటూ ఉంటాం, ఎందుకంటే వీళ్ళకి నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ నాలెడ్జ్ వీళ్ళు గెయిన్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఎవరైనా బిజినెస్ చేయాలి అంటే ఫస్ట్ వీళ్ళ జన్మజాతకంలో బుధుడు బాగుండాలి. బుధుడు బాగుండి 2-11 కాంబినేషన్స్ ఉన్నప్పుడు మాత్రమే బిజినెస్లోకి వెళ్ళాలి, లేకపోతే లాస్ అవుతూ ఉంటాం. వేరే వీళ్ళకి బాగున్న ఇంకోళ్ళకి లాస్ ఉండేటువంటి వాళ్ళతో వీళ్ళు చేతులు కలిపినా వాళ్ళ ప్రభావం వల్ల వీళ్ళకి నష్టపోతూ ఉంటారు.
అది
సో వీళ్ళ లైఫ్లో కూడా అంటే ఇప్పుడు శత్రువులు అన్నవారు ప్రతి ఒక్కరికి కామన్గా ఉంటారు. అంటే ఏదైనా జరుగుతుంటే అది వెనక్కి లాగడానికి ఇలా ట్రై చేసే వాళ్ళ యొక్క ప్రభావం ఏమన్నా పడుతుందంటారా ఈ సంవత్సరం మిథున రాశి వారిపై?
వెనక్కి లాగడానికి అంటే ఒకటేనమ్మా, మొదటి 1-2 నెలలు మాత్రం కొంత ప్రభావం ఉంటుంది. ఎందుకంటే కుజ ప్రభావం ఉంటుందని చెప్పాం కదా, అది కొంచెం ఆరోగ్యం మీద, శత్రువుల వల్ల, కుటుంబ సభ్యుల్లోనే యువకులు, యంగ్స్టర్స్ వల్ల కొంత ప్రభావం ఉంటుంది వీరికి. దానికి ఏం లేదు, కొంచెం స్కందుని ఆరాధన చేసుకుంటూ, ముఖ్యంగా లలితా అమ్మవారి ఆరాధన అన్ని విధాలా ఉత్తమం వీరికి.
గురువుగారు, క్రోధినామ సంవత్సరం మీరు చెప్పినట్లుగానే విశ్వమంతా కూడా ఎన్నో ఒడిదుడుకులు, ఇబ్బందులు చూసాం. మరి ఇప్పుడు రాబోతున్న శ్రీ విశ్వవాసునామ సంవత్సరం ఎలా ఉండబోతుందంటారు?
ఫస్ట్ మీరు గమనించినట్లయితే జలరాశిలో అధిక గ్రహాలు ఉన్నాయమ్మా. అంటే మీనరాశిలోనే రాహువు, శని, మనకి బుధుడు, ముఖ్యంగా నీచబడ్డ బుధుడు, ఇలా ఎప్పుడైతే ఈ రవి వీళ్ళందరూ ఎప్పుడైతే ఉన్నారో షష్టగ్రహ కూటమితో ప్రారంభమై మనకి ఏప్రిల్ 14 నుంచి రవి ముందుకెళ్ళిపోయి 4 గ్రహాలు ఉంటాయి. అలా వరుసగా ఒక్కొక్కటి శుక్రుడు అవన్నీ కూడా మారిపోతారు. వీటి వల్ల ఏమిటి ఫస్ట్ జరిగేది ఏమిటి అంటే, లాస్ట్ ఇయర్ మనకి క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు. కుజుడు గొడవ కారకుడు. ఎవరి జన్మజాతకంలో అయినా పర్సనల్ చార్ట్లో అయినా కుజగ్రహం కనుక ప్రభావం వల్ల లగ్నం మీద ఎక్కువ ఉంటే ప్రతిదానికి గొడవకి వెళ్ళిపోతారు, యాక్సిడెంట్స్ అవుతుంటాయి, గొడవలు గందరగోళాలు అవుతాయి. అందుకే మనకి లాస్ట్ ఇయర్ అంతా కూడా క్రోధినామ సంవత్సరం గొడవలే చూసాం మనం. ఈ యూట్యూబ్ పెట్టామంటే ఎవరో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటుంటారు, లేకపోతే 2 దేశాలు కొట్టుకుంటాయి, లేకపోతే 2 కంపెనీలు కొట్టుకుంటాయి. అర్థమైందమ్మా? అట్లా జరిగింది. ఈ సంవత్సరానికి అధిపతి రవి అవుతాడు. రవి అధికారానికి కారకుడు. ఆ అధికారానికి కారకుడు, రాజకీయాలకు కారకుడు, ఆయన కారకుడు రవి అధిపతి కాబట్టి కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొస్తుంది ప్రపంచవ్యాప్తంగా. ఇవి ఇలా ఉండాలి, ఆరోగ్య సంబంధించిన వాటిలో ఇట్లాంటివి పాటించాలి.
ప్రపంచవ్యాప్తంగా.
ఎందుకంటే రవి ఆరోగ్యానికి కారకుడు. మెడికల్ పరంగా కొన్ని రెవల్యూషన్స్ కూడా జరుగుతాయి. ఎందుకంటే రవి మెడికల్కి, డాక్టర్లకి, ఆరోగ్యానికి, రాజకీయానికి వీటికి కారకుడు. ఎప్పుడైతే రవి రాసుల్లో కేతు వస్తున్నాడో కొంత పెద్ద పెద్ద నాయకులు మార్పులు జరుగుతాయి. అది సీఎంలు కావచ్చు, పీడిఎంలు కావచ్చు, ప్రెసిడెంట్లు కావచ్చు, ఏ దేశంలో అయినా సరే. ఒకటి. రెండవది ఏమిటి అంటే ఈ శని రాహు కలిసి మీనరాశిలో ఉన్నందుకు మనకి ఆధ్యాత్మిక రంగాల్లో ఉండే పెద్దవాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళకు కొంత ఇబ్బంది వస్తుంది. అలాగే బుధుడు నీచపడుతున్నాడు. బుధుడు షేర్ మార్కెట్కి కారకుడు. అదికాక జలరాశులు ఎక్కువ ఉన్నప్పుడు మీరు గమనించండి, షేర్ మార్కెట్లో పర్టికులర్గా మీకు ఇంకా రాకముందే అంటే మార్చ్, ఏప్రిల్, మే ఈ 3 నెలల్లో విదేశాల్లో షేర్ మార్కెట్ భయంకరంగా పతనం అవుద్ది.
భయంకరంగా కొన్ని లక్షల కోట్లే పతనం అవుద్ది షేర్ మార్కెట్. ఎప్పుడెప్పుడు? March, April, May, March, April, May మాసాల్లో పతనమే, ఇంకా అసలు ఊహించరు, అంత పతనం అవుద్ది షేర్ మార్కెట్.
March, April, May.
మరొకటి, గాలిలోనే ఒక వాటర్ లాగా ఫామ్ అయి తిరగడం, సముద్రాల్లో కావచ్చు, నదుల్లో కావచ్చు. ఇంత ఎండ ఉంది కదా, ఇప్పుడే వర్షం వస్తుంది అన్నప్పుడు సడన్గా వర్షాలు పడటం, ఎందుకంటే జలరాశులు అధిక గ్రహాలు ఉన్నాయి కదా, ఇటువంటి ఫలితాలు వస్తాయి. అయితే వీటి నుంచి సామాన్య ప్రజానీకం ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే చండీ పారాయణం చేసుకోవడం, విష్ణు సహస్రనామాలు వినడం, లేదా లలితా సహస్రనామాలు చదవడం వినడం, ఇట్లాంటివి చేస్తుండాలి. కాస్త కుజుడు వృశ్చిక రాశిలో ఉన్నందుకు, సారీ వృశ్చిక రాశికి మేషానికి అధిపతి అయిన కుజుడు కర్కాటకంలో ఉన్నందుకు ఈ నావీ వాళ్ళు ఉంటారు చూసారా, ఈ రక్షణా దళాల్లో ఉండే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళ మీద దాడులు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. భూకంపాలు రావడం అనుకోండి, వర్షాలు రావడం అనుకోండి, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. కాకపోతే మనకి క్రోధినామ సంవత్సరం అంత ఘోరంగా ఉండదు. అలాగే ఇంకొంతమంది అంటున్నారు ఈ షష్టగ్రహ కూటమి వల్ల, మనకి రాబోయే షష్టగ్రహ కూటమి వల్ల ఏదో భయంకరమైన రోగాలు వస్తాయని. భయంకరమైన రోగాలు ఈ కరోనాలాగా వచ్చేసేయడం, అంతా మూసేసేయడం, లాక్డౌన్లు అయిపోవడం అంత అయితే ఏమీ ఉండదు, అంత భయపడాల్సిన పని లేదు. కొంచెం చెదురుమదురు చిన్న చిన్న వస్తాయి, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం, బుధుడు కదా స్కిన్, ఇట్లాంటివి చిన్న చిన్న వస్తాయి పోతాయి, చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వస్తాయి పోతాయి. కానీ అప్పుడు జరిగినంత మాత్రం మరొక 100 సంవత్సరాల దాకా జరగదు, గుర్తుపెట్టుకోండి.
ధన్యవాదాలు గురువు గారు.
శ్రీమాత్రే నమః.